శివశంకర్ ఈ పేరు పలమనేరు నియోజకవర్గంలో అందరి నోళ్లలో నానుతున్న పేరు. ఎందుకంటే ఆయన నువ్వో రాయి నేనో శిల్పి అనే ఒక పాట యూట్యూబ్లో మిలియన్ల వ్యూస్, లైకులు వచ్చిన పాట నటుడు. తర్వాత వచ్చిన ఎన్నో పాటలను సమాజానికి పనికి వచ్చేటువంటి తల్లిదండ్రులు, అన్నదమ్ముల అనుబంధం, తన ఊరు, తన తెలుగు భాష ఇలాంటి సామాజిక స్పృహ కలిగిన ఎన్నో వీడియోలను యూట్యూబ్లో ప్రజలకు అందించి సుపరిచితుడుగా మారారు. గత నెల రోజుల నుండి పలమనేరు నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకొని సమాజానికి ఏదైనా సేవ చేయాలనే యావతో పర్యటిస్తున్నారు. గతంలో ఎంతో కష్టపడ్డాను, ఎంతో సంపాదించినా పుట్టిన ప్రాంతాన్ని బాగు చేయాలి, అభివృద్ధి పరచాలి అనే ఆలోచనలు నన్ను రాజకీయాల వైపు మళ్లించాయన్నారు. గత పది సంవత్సరాలుగా డీలా పడిపోయిన కాంగ్రెస్ను చేతుల్లోకి తీసుకుని బలంగా ఉన్న వైఎస్ఆర్సీపీ, టీడీపీలను ఢీ కొడతానంటూ కోడి పుంజులాగా రెంకలేస్తున్నారు. నేను డబ్బు సంపాదించడానికి రాజకీయాల్లోకి రాలేదు. నియోజకవర్గంలో ఉన్న దేవాలయాలు, స్కూల్స్, ఆసుపత్రులు అన్నీ అభివృద్ధి చేసి చూపిస్తానంటూ సవాల్ విసురుతున్నారు. నన్ను ఆశీర్వదించండి, మీ ఇంట్లో ఒక అన్నదమ్ముడులాగా, ఒక బిడ్డలాగా ఉంటా అంటూ తనదైన శైలిలో ఓటర్లను ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఉగాది పండుగ రోజున పురస్కరించుకొని మహిళలు తన కోసం కష్టపడుతున్న యువతను తను చేసి కష్టపడిన పాటలను వారికి ప్రత్యేక స్క్రీన్ వేసి చూపించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నేను తీసిన పాటలన్నీ పలమనేరు నియోజకవర్గంలో తీసినవే. ఇంత మంచి లొకేషన్స్ కలిగిన పలమనేరును మరింత అభివృద్ధి చేయాలంటే నన్ను మీరు తప్పకుండా ఆశీర్వదించాలి, గెలిపించాలి అని కోరుతున్నారు.
జననం ఒక మాయేరా, మరణం ఒక మాయేరా, నడి మధ్యన జరిగేటి నాటకము మాయేరా. జగమంతా మాయేరా, జనమంతా మాయేరా, కల్లారా చూసే ప్రతిదీ తెల్లారా అంతా మాయేరా, ముందెనక జరిగేదంతా మాయేరా, మాయేరా అంతా మాయేరా, మన వాళ్ళు మందన్నది ఒక మాయేరా. పోతన భాగవతం చదివిన నన్నయ పద కవితలు నేర్చిన అన్నమయ్య పాట వింటూ పెరిగాం, ఇంత ఎదిగాం, తేజముకే మురిసిన రుద్రమ రౌద్రముతో మూసి పొందాం ఇంటి గర్వం.
హలో,
ఏది ఎక్కువ ఏది తక్కువ ఒక్కో చోట ఒక్కో చరిత గరగరానలు పారుతుందిలా తెలుగు పాడుకుందాం.
కాదు, అంతే కాదు,
ఏ దేశమేగినా ఎదిగినా ఎదురు పడితే మన వాళ్ళెవరన్నా బాగున్నారా అన్న పిలుపుకి ఎంత పులకరింత.
हाँ पूरे ठीक है तुम्हारे। ओके ओके, तीन दिन भयो वहाँ नल वहाँ। वैसे वैसे।
వందేళ్ళు బతికే వీలు ఉందనుకుంటే అందులో నువ్వు నేను కలిసే రోజులు ఎన్నుంటాయో. చిన్నప్పుడు తెలిసి తెలియక ఇరవై ఏళ్ళు, ఇప్పుడు ఈ గోలు గొడవలతోనే ఇంకెన్నాళ్ళు. నీ సంపాదన నీకే, నా సంపాదన నాకే, తాత ముత్తాతల సొత్తుకు తగువులు ఏలా, నడి మధ్యన వచ్చేది ఏదైనా కొన్నాళ్ళే, నువ్వేనే నిత్యం ఉండే నింగినేలా. నేనున్న గర్భంలోనే ఏడాది నువ్వు ఉన్నావు తమ్ముడా. ఇప్పుడు నువ్వాడా నేను ఈడా, మనకెందుకు వద్దు కూడా తమ్ముడా. ఎడబోయినావు మనిషి, నువ్వు ఎడబోయినావు, జాడలేని లేవు మనిషి, నువ్వు జాడలేని లేవు. ఏం కావాలో నీకు, ఎటువైపు నీ పరువు, వెయ్యేళ్ళ నీ బతుకు, ఎందుకు ఈ వెత నీకు? నువ్వెదగవు ఇంకోడెదిగితే చూడలేలే, ఎప్పుడు ఏదో వేదన గురి తెచ్చుకుంటా. ఎడబోయినావు మనిషి.
షర్మిలమ్మ జై జై, జై షర్మిలమ్మ జై జై, జై శంకరన్న జై జై.
రండి రండి.
నమస్కారం. పలమనేరు ప్రజలందరికీ నా పాదాభివందనం. ఈ బీవీఎం శివశంకర్, నల్లగొట్లపల్లి శివశంకర్గా ఇక్కడ పుట్టి పెరిగి ఈరోజు బీవీఎం శివశంకర్ బ్రహ్మ విష్ణు మహేశ్వర క్రియేషన్స్, కర్త కర్మ క్రియ బీవీఎం క్రియేషన్స్ అనేది ఇక్కడే ఒక ముప్పై ఆవులు మేపుకుంటా ఇదే గుడియాత్తం రోడ్లో ఆఫీస్ చేసి ఇదే పలమనేరులో ఈ సాంగ్స్ అన్నీ మేము తీసినాం. ఆ రోజు యూట్యూబ్ అంటే పెద్దగా తెలియని రోజులు, ఏడేండ్లకు ముందర యూట్యూబ్ అంటే పెద్దగా ఆసక్తి లేని రోజులు ఆ రోజులు. ఆ టైంలో ఒక సాంగ్లో ఒక మూవీ చూపించవచ్చు, ఒక సాంగ్ని మూవీ కంటే గొప్పగా వాల్యూ వచ్చేంత చేయొచ్చు అని ఏడేండ్లకు ముందరే ఒక నువ్వో రాయి నేను శిల్పి అనేది, ఇది యూట్యూబ్ సాంగ్ కాదు, యూట్యూబ్లో ఒక ట్రెండ్ సెట్ చేసిన సాంగు.
మీరందరూ పలమనేరులో ఉండే ప్రతి ఒక్కరూ సగర్వంగా ఈరోజు ఫీల్ అవుతారు. సగౌరవంగా ఈరోజు మీరందరూ సంతోషంగా ఫీల్ అవుతారు. ఎందుకంటే అరే ఈ సాంగ్ చేసిన అతను ఈయనేనా, నువ్వో రాయి నేనో శిల్పి సాంగ్ మేమందరూ చూసినామే. నన్ను ఇంటర్వ్యూ చేసే హెచ్ఎం టీవీ వాళ్ళు కానీ, ఆల్ ఛానల్స్ వాళ్ళు కానీ, ఈ ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్కరూ, ఈవెన్ కాంగ్రెస్ పార్టీలో ఉండే పెద్దలందరూ కూడా అరే ఈ సాంగ్కి మేము ఫ్యాన్స్ని, ఈ సాంగ్ వచ్చేసి నువ్వా చేసిండేది, అసలు రాజకీయాల్లోకి వస్తున్నావు, నువ్వు ఇంత గొప్ప వ్యక్తి అబ్బా అని చర్చిలు ఒక నిర్మాణం కానీ, ఎక్కడెక్కడైతే చర్చిలకి దర్గాలకి జాగాలు లేకుండా ప్రాబ్లాలు పడుతుంటారో వాళ్ళకి జాగాలు ఇప్పించడం కానీ, తప్పకుండా ఇండ్లు పట్టాలు లేకుండా ఇండ్లు లేకుండా అల్లాడే మా తల్లులందరికీ ఇండ్లు కట్టించుకునేది కానీ, తప్పకుండా అన్నీ మేము వచ్చేసి సర్వ సమస్యల్ని పట్టించుకొని ఇరవై నాలుగు గంటలు శ్రమించి కష్టపడి వీటిలన్నీ పరిష్కరించుకుంటామని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ బీవీఎం శివశంకర్, మీ నల్లగొట్లపల్లి శివశంకర్. Thank you. జై.